హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇంక ఇక్కడికి షిఫ్ట్ అయ్యాక పిల్లల్ని అయితే స్కూల్కి పంపించడం స్టార్ట్ చేశాను. ఒక కొన్ని డేస్ అయితే ప- వెళ్ళలేకపోయారు, ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే. ఎందుకంటే మళ్ళీ యూనిఫామ్స్ అవన్నీ సెట్ చేసుకోవాలి, బస్ పాస్లు అవన్నీ చేంజ్ చేయించాలి కదా. పైగా నేను ఇంకా సింగిల్గా ఉండలేక పిల్లల్ని కూడా కొంచెం ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఇంట్లోనే ఉంచుకున్నాను. వాళ్ళకైతే ఇంకా అలవాటైపోయింది, వాళ్ళు ఎక్కువ స్కూల్లో ఉంటారు కాబట్టి ఇంకా పెద్ద డిఫరెన్స్ ఏం తెలియడం లేదు. చక్కగా స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు. కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ ఆడుకునే టైంలో అలాగా కొంచెం అయితే మొండి చేస్తున్నారు, ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోదాం అన్నట్టుగా అలాగా. అక్కడ ఎలా ఉంటుందంటే మామూలుగా ఒక థౌజండ్ మెంబర్స్లో ఉండే మనం తీసుకొచ్చి ఒక టెన్ మెంబర్స్లో పెడితే ఎలా ఉంటుంది, అంత డిఫరెన్స్ ఉందన్నమాట అక్కడికి ఇక్కడికి. అందుకని ఒక్కసారిగా చేంజ్ అవ్వడం అంటే కొంచెం కష్టం కదా. ఇంకా అందుకనేసి మెల్లమెల్లగా అయితే ఇంకా వాళ్ళకి రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. నేను ఇంక ఇక్కడికి వచ్చాక కూడా అన్నీ తీసి ఏం సెట్ చేసుకోలేదు. ప్రతి చోట మేము ఎక్కడికైనా వెళ్తే, అంటే పోస్టింగ్ వెళ్ళిన ప్రతి చోట ఒక వన్ మంత్లో కల్లా క్లియర్గా సెట్ అయిపోయి ఏ వస్తువు కావాలన్నా వెంటనే తీసి ఇచ్చేలాగా ఇంకా బాగా అలవా అలవాటు అయిపోతుంది అనమాట. మాకు అక్కడి నుంచి ఇక్కడ షిఫ్టింగ్ అనేది ఇది ఒక కలలా ఉంది ఇప్పటికి కూడా. అసలుకి ఏంటి సడన్గా సడన్గా చెప్పేయడం, సడన్ సడన్గా అసలు రేపటికంటే రేపే ఖాళీ చేయాలి అన్నట్లు అవ్వడం, అదంతా అసలు అదొకలా ఉందన్నమాట. ఇంకా మేము డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము, ఇంక ఇక్కడ అలవాటు పడాలి అనేసి. ప్రజెంట్ అయితే పిల్లలకి సంబంధించిన వర్క్స్ అన్నీ చేసేసాము. బస్సెస్ రూట్స్ అవన్నీ చేంజ్ అయిపోతాయి కదా, అవన్నీ చేంజ్ చేయించాము. బాబుకు మాత్రం సేమ్ బస్సే, కాకపోతే అడ్రస్ అవి చేంజ్ చేయించాలి. పాపకు మాత్రం బస్ చేంజ్ అవుతుంది, కొంచెం డిస్టెన్స్ పెరుగుతుంది. బాబుకు కొంచెం డిస్టెన్స్ తగ్గుతుంది, పాపకి డిస్టెన్స్ ఇంకా పెరుగుతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఎక్కువ ఏం సర్దుకోలేదు కాబట్టి అన్నీ ఇలా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేశాము. ఈ మిషన్ తీస్తుంటే ఫ్రేమ్ ఒకటి కింద పడి పగిలిపోయింది. మనం ఇలాంటివి మషిన్స్ కానీ లేకపోతే మిక్సీస్ కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు వాటిని కార్టూన్తో పాటు పైగా దాని లోపల ధర్మాకోల్ అవి ఉంటాయి కదా, అవన్నీ అలాగే పెట్టి మనం సేమ్ ఎలా అయితే మళ్ళీ ప్యాక్ చేసుకుంటామో, అదే వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటుందో ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు కూడా అలాగే ప్యాక్ చేస్తే మనకి డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది అనమాట. ఎంత డిస్టెన్స్ వెళ్ళినా కానీ మనం నార్మల్గా అలా బాక్సుల్లో పెట్టేసామనుకో, మనకేంటి ఆర్మీ వాళ్ళకి బాక్సులు ఉంటాయి కదా, వాటిలో పెట్టేసామనుకో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగ కార్టూన్లో ప్యాక్ చేసి పెట్టుకుంటే బెటర్ అనమాట. అసలు మెయిన్ సర్దుకోకపోవడానికి రీజన్ ఏంటంటే ఇంటి నిండా చెదలు ఉన్నాయి. కొంచెం టైం ఇచ్చి ఉంటే ముందు వచ్చి ఈ చెదల స్ప్రేలు అవి ఇవి కొట్టుకొని ఎక్కడ అదంతా చూసుకునే వాళ్ళం. వాళ్ళు ఖాళీ చేసిన ఒక టూ డేస్కి మేము షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఒక త్రీ డేస్ అన్నా ఇవ్వండి అంటే అసలు ఇంకా పండగకు ముందే ఖాళీ చేసేయమన్నారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసేయండి అన్నారు అర్జెంటుగా. ఇప్పుడు దానికి తాళం వేసింది జస్ట్ అక్కడ మన క్వార్టర్కి ఎక్కడైతే కమాండ్లో ఉందో దానికి ఇప్పుడు తాళం వేసింది. అంత అర్జెంటుగా ఖాళీ చేయించేశారు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళైతే జస్ట్ మేము వచ్చి ఒక టూ డేస్ ముందే వాళ్ళు ఖాళీ చేసింది. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్తో వాళ్ళు అసలు ఎలా ఉన్నారో ఏమో. మేమైతే ఎక్కడ టూ మంత్స్ ఉన్నా వన్ మంత్ ఉన్నా ఉన్నన్ని రోజులు నీట్గా పెట్టుకోవాలని అని అనుకుంటామండి. ఎన్ని repairs ఉన్నా టైం తీసుకొని మరి పోయి రాయించుకొని వాటిని కంప్లైంట్ చేసి మళ్ళీ అవి రిపేర్ అయ్యే వరకు తిరుగుతూనే ఉంటాము. చెదల స్ప్రే అయితే ప్రజెంట్ తెప్పించాను. ముందు వాటిది ఆ స్ప్రే చేశాక తర్వాత సామాన్ అంతా సర్దుకోవచ్చు. కిచెన్ రాక్స్ ఇవన్నీ పాడైపోయి ఉన్నాయి. ఇంకా కిచెన్ అదంతా ఏమి సెట్ చేసుకోలేదు, జస్ట్ వండడానికి తీసి తినడానికి మాత్రం అలా అన్నట్లే తీసామన్నమాట. అవసరమైనప్పుడు ఆ బాక్స్లో నుంచి తీసి మళ్ళీ కడిగి అలా పెట్టుకోవడం అవుతుంది, డబల్ పని అవుతుంది. కానీ ముందు చెదలిపోతే తర్వాత ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా అనేసి కబోర్డ్స్లో కానీ వీటన్నిటిలో చాలా చెదలు ఉన్నాయి. బట్టలు బుక్స్ పెట్టాలంటే ప్యాక్ చేయాలంటే ముందు భయం వేస్తుంది అనమాట, తీసి బయట పెట్టాలంటే వాటి దెబ్బకి ఎక్కడ పాడైపోతాయి అనేసి. నేను కమాండ్ నుంచి సడన్గా వచ్చేసాను. ఎక్కువ మందికి తెలియదు నేను ఇక్కడికి వచ్చేసాను సంగతి. నేను లీవ్ అలా వెళ్ళానేమో అనుకుంటున్నాను అనమాట. ఫోన్స్ చేసి అడుగుతున్నారు, బ్లౌజ్ స్టిచ్ చేస్తావా, కొంచెం కుర్తీ ఫిట్టింగ్ చేస్తావా అని. అలాగా నేను చెప్తున్నాను, నేను ఇక్కడ వేరే చోటకి షిఫ్ట్ అయ్యాను, ఒకవేళ మీకు ఎక్కువ త్వరగా స్పీడ్గా ఇచ్చేసేయాలంటే అవ్వదు, కొంచెం లేట్గా అయితే నేను వచ్చి నేనే వచ్చి ఇచ్చేసి వస్తాను అనేసి. ఎవరైనా కేక్స్ కోసం కాల్ చేసినా కూడా నేను అలాగే చెప్తున్నాను అనమాట, నేనే అక్కడికి వచ్చి ఇస్తాను, మీరు ఆర్డర్ చెప్పండి అనేసి. కానీ ఎక్కువ మనం జనాల ముందు కనిపిస్తేనే వాళ్ళకి చాలామంది గుర్తొస్తాయి. చాలా తక్కువ అండి ఫోన్స్ చేసి ఆర్డర్ ఇవ్వాలి అనేది. అక్కడ ఇంటికి వచ్చి ఎక్కువ ఆర్డర్స్ చెప్పేసి వెళ్తుంటారనమాట. అందుకని నేను చాలా ఆర్డర్సే మిస్ అవుతున్నట్లు ఉన్నాను. మెల్లిమెల్లిగా నా వర్క్ నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. లేకపోతే ఇంకా నాకు అదే ఇది అవుతుందనమాట. అక్కడ అలా ఉంది, ఇక్కడ అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి ఇట్లా చూడగానే అంత జనాలు అలా ఫుల్గా కనిపించేవాళ్ళు, ఇదంతా క్లోజ్డ్గా ఉంటుంది. నాకే ఏదో బాగా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. తప్పదు ఇంకా ఇక్కడికి వచ్చాక కాబట్టి చేంజ్ అవ్వాలి. కానీ కాకపోతే టైం చాలానే పట్టలే పట్టేలా ఉంది నార్మల్ అవ్వడానికి సిచ్యువేషన్ అంతా. ఈరోజైతే washing machine చూడ్డానికని వెళ్ళాలనుకుంటున్నాను. నార్మల్గా నాకు బోల్డ్ అన్ని పనులు ఉంటాయి. ప్రతిసారి నేను ఒకటే ఆలోచిస్తాను అనమాట, నా వైపు నుంచి వన్ రూపీ కూడా ఖర్చు అవ్వకూడదు ఖర్చు అవ్వకూడదు అని ఇదే విధితో చాలా ఏమన్నా ఇప్పుడు washing machine అలా ఉందనుకోండి, మనకు కొంచెం వర్క్ ఈజీ అవుతుంది. దాని పని అది చేసుకుంటే ఆ టైంలో ఇంకో పని చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది కదా. కానీ నేనేంటంటే నా వల్ల ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకూడదు అనే ఇదితో చాలా వరకు అన్నీ నేనే చేసుకోవాలి, అంతా నేనే చేయాలి అనే ఇదితో ఉంటానన్నమాట. ఇప్పుడు మషిన్ కొనాలంటే పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు ఎందుకు, అదేదో నేనే ఉతికేస్తే అయిపోయేది కదా అట్లా ఆలోచించేదాన్ని నేను. నేనైతే నలిగిపోతున్నాను ఆ పని ఈ పని ఇవన్నిట్లో పట్టుకొని. అందుకనేసి ఇప్పుడు పైగా వింటర్ స్టార్ట్ అయింది. వింటర్లో నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట ఈ వర్క్స్ అన్నీ చెయ్యాలంటే, వాటర్లు ఎక్కువ వర్క్ చేయాలంటే. అందుకనైతే ఇంకా ఫైనల్గా అనుకున్నా, ఇన్ని చేస్తున్నాం కదా నా కోసం నేను ఇది కూడా చేసుకోకపోతే ఇంకెందుకు అనేసి నేను మషిన్ అయితే చూద్దామనేసి మేము క్యాంటీన్కి వచ్చాము. మాకైతే canteen through fridges, washing machines, అలాగే మైక్రో అవెన్స్, ఓటీజీలు ఇవి కూడా ఉంటాయి. వెహికల్స్ కూడా ఉంటాయి అంట, టీవీస్ ఇవన్నీ ఉంటాయి అనమాట. బయట కాస్ట్తో పోలిస్తే కొంచెం కాస్ట్ అయితే తగ్గుతుంది. నాకు అసలు జీరో నాలెడ్జ్ అనమాట, అస్సలు తెలీదు washing machine గురించి. ఇంకా నేను ఏదైనా ఎప్పుడైనా సరే ఏ వస్తువు కొనాలనుకున్నా ముందు దాని గురించి బాగా ముందు నేను తెలుసుకుంటాను, ఏది బెటర్, మనకి ఎంతవరకు యూజు అనేది. దీని గురించి అస్సలు తెలియనే తెలీదు. ఇంకా వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాను, ఇంకెందుకు కొంచెం నా మైండ్ కూడా డైవర్ట్ అయినట్లు ఉంటుంది అనేసి కొన్ని యూట్యూబ్లో వీడియోస్ అలా చూసి డైరెక్ట్గా పోయి చెక్ చేస్తే కాస్త ఐడియా వస్తుంది కదా అనేసి వెళ్ళి అక్కడ లిస్ట్ చూసి కొన్ని అయితే ఐటమ్స్ నేను మార్క్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చి వాటి రివ్యూస్ అలా చెక్ చేసుకుందామని. ఇప్పుడైతే పిల్లల్ని మళ్ళీ కమాండ్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం. ఇంకా వీక్లో వన్ డే అయితే తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను అనమాట. వాళ్ళు చక్కగా అక్కడ ఆడుకుంటున్నారు. అక్కడ ఇంకా వాళ్ళకి భయం లేదండి. అక్కడ బైక్ దిగ్గానే ఇద్దరు పరిగెడతారు. వాళ్ళకి అవన్నీ తిరిగిన ప్లేసెస్ కాబట్టి వాళ్ళిద్దరు వెళ్ళి చక్కగా ఆడుకుంటుంటే, నేను అక్కడ వచ్చేటప్పుడు చాలామందిని కలవాల్సి ఉండే, చెప్పకుండా వచ్చేసాను కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం నేను వాళ్ళని మీట్ అయ్యాను. ఇంకా అక్కడే ఒక అక్క దగ్గర washing machine ఉంటుంది. తినైతే మా కిందే ఉంటుంది అనమాట, మహారాష్ట్ర ఆవిడ. ఆవిడ కూడా పక్కన బ్లాక్లోకి షిఫ్ట్ అయిందనమాట. ఆవిడ అదే అంటుంది, మీరు వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది, మీరు ట్రై చేయాల్సింది, ఇక్కడే ఉండాల్సింది అనేసి. ఇంకా ఆవిడ మషిన్ చూసాక కూడా ఫస్ట్ నాకు కొంచెం డౌట్గా ఉండే అనమాట, ఫుల్లీ ఆటోమేటిక్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుందేమో అక్కడికి ఇక్కడ షిఫ్టింగ్లో అనేసి. తను ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతుందంటే తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా అందుకని నేను కూడా అదే తీసుకుందామని డిసైడ్ అయ్యాను. తన దగ్గర కొంచెం సేపు కూర్చున్నాక ఒకసారి మళ్ళీ మన క్వార్టర్ని చూసుకొని చాలామంది స్టే చేస్తున్నారండి. అది ఇంకా బాధగా ఉంది, అందరూ ఉన్నారు కదా మాకే ఏంటి అంత తొందర అనేసి. ఇంకా పిల్లలు ఆడుకొని ఒక two hours two and half hours ఆడుకుంటారు. ఇంకా అంతసేపు ఇంకెక్కడికి వెళ్ళను నేను, అందుకనేసి కొంచెంసేపు మందిర్లో కూర్చొని మనకు తెలిసిన వాళ్ళని కలిసేసి వచ్చి నేను టెంపుల్లో కూర్చుంటాను. ఇంకా పిల్లలు ఇక్కడ చక్కగా ఆడుకుంటారు. ఇక్కడ బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉంటాయి అనమాట ఆడుకోవడానికి, అందుకని వాళ్ళకి ఇక్కడ బాగా నచ్చుతుంది అనమాట. చూసారు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారో. బాబు అయితే ముందు రోజు వాడిది సేమ్ బస్సే, కమాండ్ నుంచి ఇక్కడికి సేమ్ బస్ అనమాట. నేను ఇక్కడ దిగను, మేము ఎక్కడైతే ఉంటామో అక్కడ దిగను, కమాండ్కి వెళ్ళిపోతానని గొడవ. వాడిని అలా చూస్తే భలే బాధేసింది. బస్సు విండో ఇలా పట్టుకొని రావట్లేదు అనమాట, దిగట్లేదు. వాళ్ళ కోసం అయ్యి వీక్కి వన్ టైము టూ టైమ్స్ అలా ఇక్కడ తీసుకొచ్చి ఆడిచి మళ్ళీ అయితే తీసుకెళ్తున్నాము. వచ్చేటప్పుడు ఎంత యాక్టివ్గా వస్తారో, వెళ్ళేటప్పుడు ఇంక ఇద్దరు ఏడుపు స్టార్ట్ చేస్తారన్నమాట. అక్కడే ఏదో ఒకటి కొనిచ్చి మళ్ళీ అక్కడికైతే తీసుకెళ్ళిపోతాము. మన వాళ్ళలో అయితే ఎవరికైనా మంచి washing machine తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి. ఎందుకంటే అటు ఇటు షిఫ్టింగ్లో వాటర్ కూడా చేంజ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఏది బెటర్ అనేది కొంచెం సజెస్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.